Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సైన్స్ అండ్ సోషల్కి సంబంధించి బోత్కి సంబంధించి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇవే వచ్చే అవకాశం ఉంది, లేదా ఇదే మోడల్లో వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు నేను ఏదైతే టెస్ట్ సిరీస్లు ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నానో క్రమం తప్పకుండా వాటిని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఎగ్జామ్కి వెళ్ళే వరకు మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మాస్ అనేది ఈ రకపు మొక్కకు ఉదాహరణ. ఫస్ట్ వన్ విత్తనాలు బయటకు కనబడే పుష్పించే మొక్క. సెకండ్ వన్ నిజమైన వేర్లు పత్రాలు లేని పుష్పించని మొక్క. థర్డ్ వన్ నిజమైన వేర్లు పత్రాలు కలిగి ఉండే పుష్పించని మొక్క. ఫోర్త్ వన్ విత్తనాలు ఫలం లోపల ఉండే పుష్పించే మొక్క. సో ఆన్సర్ ఏంటి కామెంట్ చేసేయండి. ఎందుకు కామెంట్ చేయమంటున్నానంటే ఇప్పుడు మీకు ప్రతిదీ ఆన్లైన్ ఎగ్జామ్లో జరుగుతున్నాయి కాబట్టి సో ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అక్కడ మీకు ఈజీగా ప్రాక్టీస్ చేయడం అలవాటయ్యి ఆన్సర్ అనేది చేయడానికి బాగుంటుంది. ఓకేనా, తప్పులు లేకుండా చేయగలుగుతారు. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Second one is the right answer అమ్మ. మాస్ అనేది ఏ రకపు మొక్కకు ఉదాహరణ? నిజమైన వేర్లు పత్రాలు లేని పుష్పించిన మొక్క. ఓకేనా, నిజమైన ఆ యొక్క మాస్ అనే మొక్కకు నిజమైన వేర్లు ఉండవు, నిజమైన పత్రాలు ఉండవు, కానీ పుష్పించినటువంటి ఒక మొక్క. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, పక్షులలో రెక్కలుగా మార్పు చెందిన నిర్మాణాలు ఏవి? ఫస్ట్ వన్ ముందు జత కాళ్ళలోని ఎముకలు, సెకండ్ వన్ వెనుక జత కాళ్ళలోని ఎముకలు, థర్డ్ వన్ ఉరః పంజరంలోని ఎముకలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ముందు జత కాళ్ళలోని ఎముకలు. పక్షులలో రెక్కలుగా మార్పు చెందిన నిర్మాణాలు ఏవి అంటే ముందు జత కాళ్ళలోని ఎముకలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, మానవ దేహంలో అవశేషావయవాలు ఏంటి? ఫస్ట్ వన్ టాన్సిల్స్, ముక్కు, కన్నురెప్పలు. సెకండ్ వన్ మగవారిలో క్షీరగ్రంథులు, చర్మంపై కేశాలు, ఉండుకము. థర్డ్ వన్ నిక్టిడేటింగ్ పొర, కాలివేలు, ముక్కు. ఫోర్త్ వన్ ఉండుకము, కన్నురెప్పలు, టాన్సిల్స్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, మగవారిలో క్షీరగ్రంథులు, చర్మంపై కేశాలు, ఉండుకము. మానవ దేహంలో అవశేషావయవాలు ఏంటమ్మా? మగవారిలో క్షీరగ్రంథులు, చర్మంపై కేశాలు, ఉండుకము. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, క్లోమగ్రంథి స్రవించిన ఇన్సులిన్ హార్మోన్ ప్రభావం వల్ల ఇది జరుగుతుంది. ఫస్ట్ వన్ గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చును, సెకండ్ వన్ గ్లైకోజన్ను గ్లూకోజ్గా మార్చును, థర్డ్ వన్ హృదయ స్పందనను పెంచుతుంది, ఫోర్త్ వన్ పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. గ్లూకోజ్ను గ్లైకోజన్గా మారుస్తుంది. క్లోమ గ్రంథి స్రవించినటువంటి ఇన్సులిన్ హార్మోన్ ప్రభావం వల్ల ఏం జరుగుతుంది అంటే గ్లూకోజ్ను గ్లైకోజన్గా మారుస్తుంది ఇన్సులిన్. ఓకేనా? క్లోమ గ్రంథి స్రవించినటువంటి ఇన్సులిన్ హార్మోన్ గ్లూకోజ్ను గ్లైకోజన్గా మారుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రియర్ వ్యూ మిర్రర్లో ఏర్పడే ప్రతిబింబం పరిమాణం ఏది? ఫస్ట్ వన్ వస్తు పరిమాణంకు సమానంగా ఉంటుంది. సెకండ్ వన్ వస్తు పరిమాణం కంటే పెద్దది. థర్డ్ వన్ వస్తు పరిమాణం కంటే చిన్నదిగా ఉంటుంది. ఫోర్త్ వన్ బిందు పరిమాణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. సో వస్తు పరిమాణం కంటే చిన్నదిగా ఉంటుంది. రియర్ వ్యూ మిర్రర్లో ఏర్పడే ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణం కంటే చిన్నదిగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. A sodium hydrogen carbonate, B zinc carbonate, C milk of magnesium కలిగి ఉండింది. So right side first one baking soda, second one సేంద్రియ పదార్థం, third one calamine, fourth one తడి సున్నం, fifth one magnesium hydroxide. So options first one A one B three C five, second one A three B two C four, third one A five B one C four, fourth one A two B one C four. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A one B three C five. Sodium hydrogen carbonate వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. Sodium hydrogen carbonate baking soda. Next zinc carbonate వచ్చేసరికి కాలమైన్. జింక్ కార్బోనేట్ వచ్చేసరికి కాలమైన్. తర్వాత మిల్క్ ఆఫ్ మెగ్నీషియం కలిగి ఉండింది ఏది అంటే magnesium hydroxide. Milk of magnesium milk of మెగ్నీషియాను కలిగి ఉన్నది మెగ్నీషియం హైడ్రాక్సైడ్. నెక్స్ట్ క్వశ్చన్, తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు తీగ వేడెక్కుటకు కారణం ఏంటి? ఫస్ట్ వన్ విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే రసాయన ఫలితం, సెకండ్ వన్ విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే ఉష్ణ ఫలితం, థర్డ్ వన్ విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే అయస్కాంత ఫలితం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే ఉష్ణ ఫలితం. తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు తీగ వేడెక్కడానికి కారణం ఏంటి అంటే విద్యుత్ ప్రవాహం వల్ల కలిగేటువంటి ఉష్ణ ఫలితం అండి. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు వాపు వ్యాధి ఏ దోమ వలన వ్యాపిస్తుంది? ఫస్ట్ వన్ ఆడ క్యూలెక్స్ దోమ, సెకండ్ వన్ ఆడ ఎడిస్ దోమ, థర్డ్ వన్ ఆడ వెనాఫిలిస్ దోమ, ఫోర్త్ వన్ ఆడ ఎడ్రినల్ దోమ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, ఆడ క్యూలెక్స్ దోమ. మెదడువాపు వ్యాధి అనేది ఆడ క్యూలెక్స్ దోమ వల్ల వ్యాపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొత్తం వాతావరణంలో నీటి ఆవిరి ఘనపరిమాణం శాతంలో ఎంత? ఫస్ట్ వన్ ఇరవై ఒకటి శాతం, సెకండ్ వన్ డెబ్బై ఎనిమిది శాతం, third one zero point zero three శాతం, fourth one zero point four four శాతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, zero point four percent. మొత్తం వాతావరణంలో నీటి ఆవిరి యొక్క ఘనపరిమాణం జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. ఏ ఎస్కార్బిక్ ఆమ్లం, ఆస్కార్బి ఆస్కార్బిక్ ఆమ్లం, బి లాక్టిక్ ఆమ్లం, సి ఎసిటిక్ ఆమ్లం, డి ఆక్సాలిక్ ఆమ్లం. So right side first one పెరుగు, సెకండ్ వన్ ఉప్పు, థర్డ్ వన్ ఉసిరి, fourth one sodium hydroxide, fifth one పాలకూర, sixth one vinegar. So options first one A three B one C six D five, second one A six B four C three D two, third one A four B five C six D one, fourth one A one B two C three D five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే ఈ నెగిటివ్ పీపుల్ని తట్టుకొని నేను అంత ముందుకు మీకోసం ఫ్రీగా వీడియోస్ చేయగలుగుతూ ఉంటాను. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా వీడియోస్ని చేస్తూ ఉండండి. మన ఛానల్కి వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. First one is the right answer అమ్మ, A three B one C six D five. Ascorbic ఆమ్లం వచ్చేసరికి ఉసిరి, ఆస్కార్బిక్ ఆమ్లం ఉసిరి అండి. అలాగే లాక్టిక్ ఆమ్లం వచ్చేసరికి పెరుగు, లాక్టిక్ ఆమ్లం పెరుగులో ఉంటుంది, ఆస్కార్బిక్ ఆమ్లం ఉసిరిలో ఉంటుంది. అలాగే ఎస్టిక్ ఆమ్లం వచ్చేసరికి వెనిగర్లో ఉంటుంది, ఎస్టిక్ ఆమ్లం వెనిగర్లో ఉంటుంది. అలాగే ఆక్సాలిక్ ఆమ్లం వచ్చేసరికి పాలకూరలో ఉంటుంది, ఆక్సాలిక్ ఆమ్లం ఎందులో ఉంటుంది? పాలకూరలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఒక ప్రాంతంలోని ఏ ఏ పరిస్థితులను వాతావరణం అంటారు? ఏ ఉష్ణోగ్రత, బి వర్షపాతం, సి తేమ. So options first one A B మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A B మరియు సి మూడు కూడా మనకి వాతావరణం అంటారు. ఏంటి? ఉష్ణోగ్రత, వర్షపాతం, తేమ, ఈ మూడింటిని కలిపి సాధారణంగా ఒక ప్రాంతంలోని పరిస్థితులు. ఈ ఉష్ణోగ్రత, వర్షపాతం, తేమ ఈ మూడింటిని కలిపి వాతావరణం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ ప్రజలు జీవనాధారం కొరకు వివిధ రకాల పనులు చేస్తూ ఉంటారు. బి నైపుణ్యం కలిగి ఉన్న పనుల ద్వారా సంపాదించడాన్ని వృత్తి అంటారు. సి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి భూ, జల, వాయు మార్గాల్లో జరిగే కదలికను రవాణా అంటారు. So options first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, A B C మూడు కూడా సరైనవే. ఏంటి? ప్రజల జీవనాధారం కొరకు వివిధ రకాల పనులు చేస్తూ ఉంటారు. అలాగే నైపుణ్యం కలిగి ఉన్న పనుల ద్వారా సంపాదించడాన్నే వృత్తి అంటారు. అలాగే ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి భూ జల వాయు మార్గాల్లో జరిగే కదలికను రవాణా అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ఫస్ట్ వన్, పురాతన ఖగోళ గ్లోబును పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ లూథర్ కింగ్ రూపొందించారు. సెకండ్ వన్, ఆధునిక ఖగోళ గ్లోబును పదిహేను వందల డెబ్భైలో టకీ ఆల్ దిన్ రూపొందించారు. థర్డ్ వన్, ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని ఖగోళ గ్లోబును జహంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. ఫోర్త్ వన్, గ్లోబల్ అనే పదం గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. పురాతన ఖగోళ గ్లోబును పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ లూథర్ కింగ్ రూపొందించారు. పురాతన ఖగోళ గ్లోబును పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ లూథర్ కింగ్ రూపొందించారు. ఓకేనా? ఇది మనకి సరికానిది. మరి సరైనవి ఏంటేంటి? ఆధునిక ఖగోళ గ్లోబును పదిహేను వందల డెబ్బైలో టకీ ఆల్ దిన్ రూపొందించారు. ఆధునిక ఖగోళ గ్లోబును ఎప్పుడు? పదిహేను వందల డెబ్బైలో ఎవరు? టకీల్ ఆల్ దిన్ అయితే రూపొందించారు. అలాగే ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని ఖగోళ గ్లోబును జహంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. ప్రపంచంలోనే మొట్టమొదటి అతుకులు లేని ఖగోళ గ్లోబును ఎవరు రూపొందించారమ్మా? జహంగీర్ సామ్రాజ్యంలోని మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. తర్వాత గ్లోబల్ అనే పదం గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. గ్లోబల్ అనే పదం దేని నుంచి వచ్చింది? గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఓకేనా? ఈ మూడు కూడా మనకి సరైనవే. మరి ఫస్ట్ది మాత్రమే సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులు వంటి వాటి గురించి ఏ పటాలు వివరిస్తాయి? ఫస్ట్ వన్ రాజకీయ పటాలు, సెకండ్ వన్ భౌతిక పటాలు, థర్డ్ వన్ విషయ నిర్దేశ పటాలు, ఫోర్త్ వన్ కాంటూరు రేఖ పటాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, భౌతిక పటాలు. పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు, సముద్రాలు, ఎడారులు వంటి వాటి గురించి ఏ పటాలు వివరిస్తాయంటే భౌతిక పటాలు వివరిస్తాయండి. నెక్స్ట్ క్వశ్చన్, బెలూం గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? First one Srikakulam, second one Thurpu Godavari, third one Kurnool, fourth one Visakhapatnam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్కి సంబంధించిన పీడిఎఫ్స్ కానీ, అకాడమీ బుక్స్ పీడిఎఫ్స్ కానీ, మెటీరియల్ పీడిఎఫ్స్ కానీ, బిట్ బ్యాంక్స్ పీడిఎఫ్స్ కానీ, ఇలా అన్ని రకాల పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అండ్ వాట్సాప్ ఛానల్లో అవైలబుల్గా ఉంచుతాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ ఛానల్స్ లింక్స్ ఉంటాయి, డైరెక్ట్గా జాయిన్ అయిపోండి. ఇన్ కేస్ ఆ లింక్స్ కానీ ఓపెన్ కాకపోతే వాట్సాప్ ఛానల్ ఓపెన్ అవుతుంది, చక్కగా జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ వచ్చేసరికి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మీకు మన ఛానల్ నేమ్ కనిపిస్తుంది. ఛానల్ టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి, గ్రూప్లో మిగతా అడ్మిన్స్ క్విజెస్ కండక్ట్ చేస్తారు. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, Kurnool. Belum గుహలు ఏ జిల్లాలో ఉన్నాయమ్మా? కర్నూలు జిల్లాలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆఫ్రికా ఆస్ట్రేలియా ఖండములను విడదీయు మహాసముద్రం ఏది? ఫస్ట్ వన్ హిందూ మహాసముద్రం, సెకండ్ వన్ పసిఫిక్ మహాసముద్రం, థర్డ్ వన్ ఆర్కిటిక్ మహాసముద్రం, ఫోర్త్ వన్ అట్లాంటిక్ మహాసముద్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right sorry friends third one is the right answer. ఇక్కడ చూసుకోండి, ఆస్ ఆఫ్రికా ఆస్ట్రేలియా ఖండాలను విడదీయ మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. ఆఫ్రికా ఆస్ట్రేలియా ఖండాలను విడదీయ మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ఫస్ట్ వన్ మెగస్తనీస్ ఒక గ్రీకు రాయబారి, అతను చంద్రగుప్త మౌర్యుని కొలువులో ఉండేవారు. సెకండ్ వన్ మౌర్యుల కాల పరిస్థితులు వారి పరిపాలన గురించి తెలుసుకోవడానికి మెగస్తనీస్ రాసిన గ్రంథం ఆధార గ్రంథం. థర్డ్ వన్ మెగస్తనీస్ అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని రచించాడు. ఫోర్త్ వన్ పైవన్నీ సరైనవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఈ మధ్య పిల్లలకి ఈ వర్షాల వల్ల సెలవులు అవ్వడం వల్ల నేను నైట్ టైం చేస్తున్నాను, అందుకే వాయిస్ ఎక్కువగా నేను ఇవ్వలేకపోతున్నాను. So third one is the right answer. Megasthenes Arthashastram అనే గ్రంథాన్ని రచించారు మెగస్తనీస్. ఇది మనకి తప్పండి. మెగస్తనీస్ రచించిన గ్రంథం ఏంటి? ఇండికా కదా. ఒకసారి మీరు కూడా సెర్చ్ చేసి నాకు ఇక్కడ కామెంట్ చేయండి. అలాగే మెగస్తనీస్ ఒక గ్రీకు రాయబారి, అతను చంద్రగుప్త మౌర్యుని కొలువులో ఉండేవారు. ఇది మనకి సరైంది. మౌర్యుల కాల పరిస్థితులు వారి పరిపాలన గురించి తెలుసుకోవడానికి మెగస్తనీస్ రాసిన గ్రంథం ఆధార గ్రంథం. ఓకేనా, ఇది కూడా మనకి సరైంది. ఇది తప్పుగా ఇచ్చాడు కాబట్టి ఇది కూడా సరైంది. కాబట్టి ఈ మెగస్తనీస్ రచించిన గ్రంథాన్ని మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా, తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకుని కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం జీవించే హక్కుకు భంగం కలిగిన సందర్భంలో ఎన్ని గంటల్లో సమాచారం ఇవ్వాలి? ఫస్ట్ వన్ ఇరవై నాలుగు గంటలు, సెకండ్ వన్ ముప్పై ఆరు గంటలు, థర్డ్ వన్ నలభై ఎనిమిది గంటలు, ఫోర్త్ వన్ డెబ్బై రెండు గంటలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ మన ఛానల్కి సంబంధించి ప్రతి టాపిక్కి సంబంధించి అన్ని classes and previous and practice bits videos, ఇలాగే మోడల్ పేపర్స్ అన్నీ చేసేసానండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు quick revision classes, quick revision marathon bits videos, పదిహేను వందల బిట్ల వీడియోలు, వెయ్యేసి బిట్ వీడియోలు కూడా చేశాను. ఇక్కడ ఇచ్చారు ఈ సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ అనేది ఇది ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఒక టాపిక్గా ఉంటుంది. సో దీనికి సంబంధించి old videos already two three చేశాను, ఇప్పుడు నిన్న అప్లోడ్ చేశాను, ఇందాక అప్లోడ్ చేశాను. సో అది కొత్తగా చేశాను రీసెంట్గా ఇచ్చినటువంటి దాంతో. ఇలా ప్రతి టాపిక్ ఏదైతే కొత్తగా ఇస్తున్నారో ఆ టాపిక్కి సంబంధించి చేస్తున్నాను, మీకు మోడల్ పేపర్స్లో కూడా చేస్తున్నాను. సో ఎవరు కూడా వీడియోస్ని మాత్రం మిస్ కాకండి, ప్రతిరోజు చేస్తున్న వీడియోస్ని ఆ సిరీస్ అంతా కూడా ఫాలో అవ్వండి. ఫ్రీగానే కదమ్మా, ఒక మహా అయితే ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు రోజులో మన వీడియోస్ కోసం చేస్తే కనీసం కొంచెం కంటెంట్ నేర్చుకునే వాళ్ళు అవుతారు కదా. ఓకేనా? సో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసుకోండి.
ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, forty eight hours. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం జీవించే హక్కుకు భంగం కలిగిన సందర్భంలో ఎన్ని గంటల్లో సమాచారం ఇవ్వాలంటే నలభై ఎనిమిది గంటలండి. ఓకేనా, నలభై ఎనిమిది గంటల్లో. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణాఫ్రికా గాంధీ అని ఎవరిని పిలుస్తారు? First one Durgabai Deshmukh, second one Mother Teresa, third one doctor Anandibai Joshi, fourth one doctor Nelson Mandela. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, డాక్టర్ నెల్సన్ మండేలా. దక్షిణాఫ్రికా గాంధీ అని ఎవరిని పిలుస్తారు అంటే డాక్టర్ నెల్సన్ మండేలా. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, జీవించే హక్కుకు హామీ ఇచ్చిన ప్రాథమిక హక్కు ఏది? ఫస్ట్ వన్ రాజ్యాంగ పరిహారపు హక్కు, సెకండ్ వన్ మత స్వాతంత్రపు హక్కు, థర్డ్ వన్ సమానత్వపు హక్కు, ఫోర్త్ వన్ స్వాతంత్రపు హక్కు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఈ యొక్క నెల్సన్ మండేలా ఎవరైతే ఉన్నారో ఆయన జైల్లో ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్న తర్వాత బయటకు వచ్చి ఆయన దక్షిణాఫ్రికాకు ప్రెసిడెంట్ అయ్యారు. సో ఈ ఇన్ని రోజులు అది కూడా కారాగారం ఎలాంటిదంటే చీకటి గది, కనీసం వెలుతురు కూడా కనిపించదు, తిండి కేవలం బ్రతకడానికి మాత్రమే తిండి వేశారు. అప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎలా అయ్యారు సార్ అంటే, ఇన్ని సంవత్సరాలు నేను జైల్లో ఉన్నాన్నాళ్ళు, బయటకు వచ్చిన తర్వాత నా ప్రజల్ని నేను ఎలా పరిపాలించాలి అనేది ఆలోచించుకొని కూర్చున్నాను అని ఆయన ఆలోచించారట, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో సంకల్పం అనేది మనకి అంతలా డెడికేషన్ ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధిస్తాం. ఓకేనా. So fourth one is the right answer అమ్మ ఇక్కడ ఈ క్వశ్చన్కి స్వాతంత్రపు హక్కు. జీవించే హక్కుకు హామీ ఇచ్చిన ప్రాథమిక హక్కు ఏది అంటే స్వాతంత్రపు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, సునామీ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? First one Greek, second one Latin, third one German, fourth one Japan. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Japan. Tsunami అనే పదం ఈ జపాన్ అనే భాష నుండి జపాన్ భాష నుండి వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, సరి కాని జత ఏది? ఫస్ట్ వన్ టూ థౌజండ్ నైన్లో పదిహేనవ లోక్సభ ఓటింగ్ శాతం యాభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. సెకండ్ వన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో పదహారవ లోక్సభ ఓటింగ్ శాతం అరవై ఆరు పాయింట్ నాలుగు సున్నా శాతం. థర్డ్ వన్ టూ థౌజండ్ నైన్టీన్లో పదిహేడవ లోక్సభ ఓటింగ్ శాతం అరవై ఏడు పాయింట్ ఒకటి ఒకటి. ఫోర్త్ వన్ టూ థౌజండ్ twenty ఫోర్లో పద్దెనిమిదవ లోక్సభ ఓటింగ్ శాతం డెబ్బై రెండు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరి కానిది అడిగాడు, సో చూసుకోండి.
Fourth one is the right answer. Two thousand twenty ఫోర్లో పద్దెనిమిదవ లోక్సభ ఓటింగ్ శాతం డెబ్బై రెండు అండి. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇది మనకి సరికాదు. మరి సరైనవి ఏంటేంటి? టూ థౌజండ్ నైన్లో పదిహేనవ లోక్సభ ఓటింగ్ శాతం ఎంతమ్మా? యాభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్లో పదహారవ లోక్సభ ఓటింగ్ శాతం అరవై ఆరు పాయింట్ నాలుగు సున్నా. థర్డ్ వన్ టూ థౌజండ్ నైన్టీన్లో పదిహేడవ లోక్సభ ఓటింగ్ శాతం అరవై ఏడు పాయింట్ ఒకటి ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ ఏది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను, సెకండ్ వన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరి ఒకటి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ ఏంటండి? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి? ఫస్ట్ వన్ పద్దెనిమిది సంవత్సరాలు, సెకండ్ వన్ ఇరవై ఒకటి సంవత్సరాలు, థర్డ్ వన్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఫోర్త్ వన్ ముప్పై సంవత్సరాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, ఇరవై ఒకటి సంవత్సరాలు. మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యం ఏది? ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ వినియోగం, థర్డ్ వన్ సంశ్లేషణ, ఫోర్త్ వన్ మూల్యాంకనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, మూల్యాంకనం. జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యం ఏది అంటే మూల్యాంకనం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో ప్రకృతిలో జరిగే సంఘటనలు యథార్థాలను వ్యాఖ్యానించే శక్తి కలిగినట్లయితే ఆ విద్యార్థిలో ఈ విలువలు పెంపొందినట్లు. ఫస్ట్ వన్ సాంఘిక విలువలు, సెకండ్ వన్ సృజనాత్మక విలువలు, థర్డ్ వన్ వివరణాత్మక విలువలు, ఫోర్త్ వన్ నైతిక విలువలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, వివరణాత్మక విలువలు. విద్యార్థుల్లో ప్రకృతిలో జరిగే సంఘటనలు యథార్థాలను వ్యాఖ్యానించే శక్తి కలిగినట్లయితే ఆ విద్యార్థిలో వివరణాత్మక విలువలు అనేవి పెంపొందినట్లండి. ఏ విలువలు? వివరణాత్మక విలువలు పెంపొందినట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు ప్రయోగశాల కొరకు కొనుగోలు చేసిన వస్తువులను మొదటిగా ఏ రిజిస్టర్లో నమోదు చేయాలి? First one order register, second one ప్రవేశ register, third one issue register, fourth one పగలని వస్తువుల రిజిస్టర్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, ప్రవేశ రిజిస్టర్. ఉపాధ్యాయుడు ప్రయోగశాల కొరకు కొనుగోలు చేసిన వస్తువులను మొదటిగా ప్రవేశ రిజిస్టర్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ప్రవేశ రిజిస్టర్లో. నెక్స్ట్ క్వశ్చన్, విశ్లేషించడం, కారణాలు తెలపడం అనే స్పష్టీకరణాలు ఏ లక్ష్యానికి చెందుతాయి? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ సంశ్లేషణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, వినియోగం. విశ్లేషించడము, కారణాలు తెలపడం అనే స్పష్టీకరణాలు వినియోగం అనే లక్ష్యానికి సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, చేయడం ద్వారా నేర్చుకోవడం, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనేవి ఏ బోధనా పద్ధతిలో ఉన్నటువంటి సూత్రాలు? ఫస్ట్ వన్ చర్చా పద్ధతి, సెకండ్ వన్ ప్రకల్పనా పద్ధతి, థర్డ్ వన్ ప్రదర్శనా పద్ధతి, ఫోర్త్ వన్ ఉపన్యాస పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, ప్రకల్పనా పద్ధతి. చేయడం ద్వారా నేర్చుకోవడం, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనేవి ప్రకల్పనా పద్ధతిలో ఉండేటువంటి సూత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్ష లక్ష్యాన్ని ఖచ్చితంగా అంచనా వేయడానికి ఉపయోగపడే పరీక్షాంశం ఏది లేదా ఏవి? ఫస్ట్ వన్ ప్రాయోగిక పరీక్షాంశాలు, సెకండ్ వన్ సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, థర్డ్ వన్ వ్యాసరూప ప్రశ్నలు, ఫోర్త్ వన్ లక్ష్యాత్మక ప్రశ్నలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే వీడియోస్ నేను సిరీస్ స్టార్ట్ చేశానో అవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మంచి స్కోర్ తెచ్చుకుంటారండి. అండ్ అలాగే మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉండాలి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తాను. మీ అందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ మీ మీ కామెంట్స్ ప్రతిదీ కూడా నేను చదువుతున్నాను, దానికి తగ్గట్టు నేను నడుచుకుంటాను. అండ్ అలాగే ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా ఆ మిస్టేక్ని సరిచేసి కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ను పిన్ చేస్తాను. ఎందుకంటే ఇన్ని వీడియోస్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ ఉండేటప్పుడు మళ్ళీ సరి చేసుకొని చేయడానికి నాకు అంత టైం ఉండట్లేదమ్మా. సో నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? So fourth one is the right answer, లక్ష్యాత్మక ప్రశ్నలు. పరీక్ష లక్ష్యాన్ని ఖచ్చితంగా అంచనా వేయడానికి ఉపయోగపడే పరీక్షాంశం ఏది లేదా ఏవి అంటే లక్ష్యాత్మక ప్రశ్నలు అండి. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.